హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డు చేశానండి. పాలు లేకుండా పంచదార లేకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి రవ్వ లడ్డును. వన్ వీక్ వరకైనా నిల్వ ఉంటాయి ఈ లడ్డూలు, చాలా బాగుంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని నేను పంచదార బదులు పటిక బెల్లాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి, మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నానండి రవ్వ లడ్డూలు. రెండు గ్లాసులు రవ్వ తీసుకున్నాను. నెయ్యి వేడైనాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. మూడు మంచిగా ఫ్రై కావాలండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో నేను రవ్వను తీసుకున్నాను. నేను రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు మీకు చూపించింది ఒక గ్లాసే. ముందుగా ఒక గ్లాసు వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. మనకు రవ్వ వేగడానికి ఆరు ఏడు నిమిషాలు పడుతుందండి. మనకు రవ్వ ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది టేస్ట్ రవ్వ లడ్డు. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేగినాక ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నాను. మనము పచ్చి కొబ్బరి తురుము మిక్సీ చేసుకుంటప్పుడు వాటర్ లేకుండా తడి లేకుండా చూసుకోవాలండి, లేకపోతే లడ్డూలు పాడైపోతాయి. పచ్చి కొబ్బరి వేసుకున్నాక ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో ఏం తేమ లేకుండా తడి లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు మంచిగా వేగిందా లేదా స్మెల్ వస్తూ ఉంటుందండి వేగుతా అంటేనే రవ్వ. చూడండి, ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని నేను ఒక గ్లాసున్నర పటిక బెల్లం పొడి తీసుకున్నానండి. నేను రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నాను కదా, గ్లాసున్నర పొడి తీసుకున్నాను. ఒక గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. మనకు పాకం ఏం అవసరం లేదు, తీగ పాకము జస్ట్ పాకం వస్తే సరిపోద్దండి.
చూడండి, ఇలా ఇలా మనకు ఇలా ఆయిల్ లాగా ఇలా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రవ్వను వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. చూడండి, మొత్తం చల్లారాలి మనకు. ఇప్పుడు ఎక్స్ట్రా టేస్ట్ కోసము నేను టూ టేబుల్ స్పూన్ పాలపొడి వేసుకున్నాను. మరి ఎక్కువ వేసుకోవద్దండి, తీపి ఎక్కువైపోద్ది. చాలా బాగుంటుంది. మనకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి కదండి పాలపొడి, చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం చల్లారాలి. చల్లారినాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు చేతికి నూనె నెయ్యి తీసుకొని ఇలా లడ్డూలా చేసుకోవడం అండి. చల్లారినాక చేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటాయండి ఈ లడ్డూలు ఇలా చేస్తే. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ చేసుకున్నానండి. చూడండి, పాలు లేకుండా పంచదార లేకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి రవ్వ లడ్డు. చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.